మొక్కలు పెంచే వాళ్ళకి ప్రోడక్ట్ బాగా ఉపయోగపడుతుంది. ఇది నేను ఫ్లిప్కార్ట్లో ఆర్డర్ చేశాను. సో నార్మల్గా మనం మొక్కలకి పురుగు కానీ చీమలు కానీ పట్టేటప్పుడు గడ్డి మందు కొడతాం కదా. సో ఈ స్ప్రేయర్ని అయితే మాత్రం ఇది చాలా బాగా హెల్ప్ అవుతుంది. జస్ట్ మనకి ఇలా పైన ఒకలా ఉంటుంది, దీన్ని ప్రెస్ చేసుకొని పక్కన ఒక బటన్ ఉంటుంది, బటన్ క్లిక్ చేస్తే చాలు మనకి ప్రెజర్ అయితే ఈజీగా వస్తుంది. సో మనం ఈజీగా అంటే మెడిసిన్ అయినా వాటర్ అయినా సరే మొక్కలకి ఈజీగా కొట్టుకోవచ్చు అన్నమాట. చాలా చాలా బాగుంది ప్రోడక్ట్ అయితే. జస్ట్ మనము ఏదైతే మెడిసిన్ ఇందులో వేయాలనుకుంటున్నామో ఆ మెడిసిన్ ఎంత వేయాలో అంత వేసేసి కొంచెం వాటర్ వేసేసి కొట్టుకుంటే సరిపోతుంది. జస్ట్ నేనైతే ఇక్కడ గడ్డి ఎక్కువగా ఉంది, మేము వేసిన గార్డెన్ చుట్టూ కూడా గడ్డి ఎక్కువగా ఉందని కొంచెం గడ్డి మందు అలాగే కొంచెం వాటర్ వేసి ఇలా స్ప్రే చేసాము. గడ్డి మందు కూడా చాలా ఎఫెక్టివ్గా వర్క్ అయింది. జస్ట్ మనకి వన్ డేలోనే గడ్డి అంతా కూడా మాడిపోయింది. సో ఇది వచ్చి ఇక్కడ ఏంటి అంటే మనం మొక్కలకి ఏవైనా పురుగు పట్టకుండా ఉండడానికి కొంచెం వాటర్ కానీ లేదా అంటే చీమల మందు అలాంటివి కొట్టేటప్పుడు కూడా మనకి ఇది చాలా బాగా హెల్ప్ అవుతుందని ఈ ప్రోడక్ట్ అయితే తీసుకున్నాను. మీకు కావాలంటే నేను ఇక్కడ ట్యాగ్ చేస్తాను, తీసుకోండి. చాలా చాలా బాగుంది, మొక్కలకి చాలా బాగా హెల్ప్ అవుతుంది. ఓన్లీ మొక్కలకే కాకుండా కారు, బైక్, బైసికల్ క్లీనింగ్ పర్పస్లో కూడా దీన్ని యూజ్ చేస్తారు. వీడియో నచ్చితే లైక్ చేసి తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.